హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం. మీరు చూస్తున్నది ఏంటిదో తెలుసా? దోశ పిండి. దోశ పిండి దోశ పిండి కానీ గుంట పొంగనాలు కానీ వేసుకోవచ్చు మనం ఈ పిండితోని. ఈ పిండితోని ఈ దోశ ప్యాటర్న్ అయితే బో దోశ ప్యాటర్న్కైనా గుంట పొంగనాలకైనా చాలా బాగుంటుంది. చాలా మంచిగా అయితే ఉబ్బిపోయింది ఈ పిండి అయితే. నేను నైట్ పెట్టేసిన దానికి డబుల్గా అయితే ఉబ్బింది. పక్కా కొలతలతో మనమైతే ఈ విధంగా అయితే చేసుకొని మనం బౌల్లో పెట్టేసుకుంటే నైట్ టైంలో మార్నింగ్ లేచి చూసేసరికి అయితే ఇంత మంచిగా అయితే ఉబ్బిపోయింది. మంచి కన్ కన్సిస్టెన్సీలో అయితే మంచిగా ఉంది. ఈ బ్యాటర్ను ఇలాగే నేను వేరే బౌల్లోకి అయితే తీసేసుకొని ఇందులో మనకి కావలసినంత ఉప్పు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, కరివేపాకు, వామ, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు ఇలా ఏది కావాలంటే అది మనమైతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి లేని వాళ్ళు కారం పొడి కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని మనకు కావలసిన విధంగా తయారైతే చేసుకొని మనం దోశ కానీ గుంట పొంగనాలు కానీ ఏవైనా పోసుకోవచ్చు. నేనైతే గుంట పొంగనాలు అయితే వేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పి. దానికోసం అని చెప్పి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని గుంట పొంగనాల తయారీ కోసం అని చెప్పి నెయ్యి అయితే వేస్తున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యి అయితే వాడుతున్నాను పిల్లల కోసం అని. నెయ్యి చాలా మంచిది కదా, వాళ్ళు సపరేట్గా నెయ్యి తినమంటే తినరు. నెయ్యి స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాటికి, మా పిల్లలకు నచ్చట్లేదు. అందుకని ఇలా టిఫిన్స్లో చేసి పెట్టాను అనుకో ఖచ్చితంగా తింటారు. ఇప్పుడు నేనైతే గుంట పొంగనాలు అయితే రెడీ చేస్తున్నాను మా పిల్లల కోసం అయితే. మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ గుంట పొంగనాలు మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. మా వారు కుదరనియ్యరు కదా, తొందరగా తొందరగా అన్నారు.